మమ్మీ
హ్మ్.
ఏం కావాలి నీకు?
చెట్లు ఇంకేం కావాలి?
చెట్లు కావాలా?
ఆ!
ఏం చెట్లు?
చూద్దాం. ఎయి బావుంటాయి.
పెద్దగా చెట్లు ఏమి ఉన్నట్టేం అనిపించలేదు. చూపిస్తాను మీకు కూడా.
ఇషు అలాంటి చెట్టు కదా ఆడ ముందు తీసుకొని
అవును మమ్మీ,
పెద్ద చెట్టు. ఆ?
ఇది భలే ఉంది
మందారాలు అవ్వేనంట ఐషు.
మమ్మీ. పెద్దగా ఏం లేనట్టున్నాయే కదా.
ఆ! కలర్స్ కూడా ఏయో తెలీదు.
అడుగు, నీకేం కావాలన్నా ఇప్పుడు? నీకే చెట్టు?
ముద్ద మందారం లేదా? ఇదా?
ముద్ద మందారం అంటే ఐదు రెక్కలు ఉంటాయా?
ఆ! ముద్దగా ఉంటది చూడు.
ఆహా ఓకే. ఇంకా అవన్నీ చూద్దాం పాట అంతా.
చిట్టి రోజాలు ఆరెంజ్ కలర్ బాగుంది.
అవును మమ్మీ, అటు అటు వస్తాను మమ్మీ. చాలా బాగుంది మా, తీసుకుందామా?
ఇక్కడున్న ఇషు చిట్టి రోజాలు. ఆహా! చిట్టి రోజాలు. ఎల్లో చూడ్రే ఎంత బాగుందో.
చిట్టి రోజానా?
ఆ!
అవునే. ఏం రోజాలు?
చిట్టి రోజాలు.
చిట్టి రోజా.
కలర్స్ లేవా దానిలో? మందార చెట్టు.
ఏందంట
టెన్ డేస్ తర్వాత వస్తాయంట.
టెన్ డేస్ తర్వాత.
నువ్వు వచ్చిన అలాంటి వచ్చేది మందారాలు కూడా.
ఆహా! మామూలుగా అప్పుడు ఫ్లవర్స్ అంతా మనకి నచ్చింది కనిపిస్తా ఉంది.
చాలా బాగుంది.
ఇక్కడైతే ఎతుక్కుంటా ఉంది ఏ బాగున్నాయి ఏం బాగున్నాయి అని చెప్పి. పెద్దగా అయితే చెట్లు అయితే లేవు ఇక్కడ. దీని లొకేషన్ కావాలంటే నేను చెప్తాను, క్లారిటీగా అడిగి అయితే చెప్తాను. మేము అక్కడ ఉండే దానికి వెళ్ళాల్సింది, కానీ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ బాగు ఇక్కడ బాగుంటాయని చెప్పి. ఇక్కడైతే
ఈషు మామిడి చెట్లు.
మామిడి చెట్ల.
ఆ,
ఏంది మా మా ఏంది
అది చూడు పూతొచ్చింది. ఇట్లే కాయలు పూస్తాయంట.
నవ్వు నవ్వు
రాలిపోవంట ఇట్లా వచ్చినా కూడా.
రాలిపోతున్నా.
ఆహా! ఇదో అన్నిటికొచ్చినాయిరా పూత.
పూత అంటారా దీన్ని?
ఆ! మేము తీసి మా మా కుండి కింద భూమిలో వేస్తాం కదా, అప్పుడు పూత ఏమి రాలిపోదా? దాంతో పాటు ఎరువేయాల. మామిడి చెట్టు అయితే తీసుకోవాలిరా. ఇదేం మామిడి చెట్టు? ఏం?
బెనిషా.
ఆ, బేనిషా.
బేనిష్ అంటే ఏందమ్మా?
అది తినే కాయ.
ఆ! తీయగుంటది.
తినేది ఎల్లోగా ఉంటుంది.
మాయ్ మామిడి పండు అన్నీ ఎల్లోగానే ఉంటాయి.
కాదు మమ్మీ, పచ్చి మామిడికాయ అంటారు.
కానీ
అది కాదు, అవి వేరు.
అదే అదే అది ఇది
ఊరగాయ ఊరగాయి మళ్ళా చిత్తూరు మామిడికాయ అట్ట అంటారు కదా, అవి కాదు, ఇవి తినేవి,
తినేవి.
తినేవి.
తీయగా ఉండేవి బాగా.
అది నేను అడిగేది.
ఉమ్. ఇది ఎంత పడుతుంది? నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభైయా? ఏందది?
షో చెట్టురా.
మా పక్కకి రా మమ్మీ, బల్లి బల్లి భయపడుతుంది. షో చెట్లా
ఉమ్. ఇవన్నీ పెట్టుకున్నాం అనుకో ఇంటి ముందు మనము బాగుంటుందా?
ఇవే బాగుంటుంది. మనకి ఇంటి ముందు పాములు వచ్చేసి ఇల్లులు కట్టుకుంటాయి. ఉండేదే చాలు మనకి.
ఉమ్.
ఇంటి ముందు పెట్టుకుంటే బాగుంటాయంట. ఇప్పటికే వద్దంటే వినవు నువ్వు. ఇప్పుడు అట్టా తీసుకుంటావా లేదా?
నేనైతే మందారపు చెట్టుకి వచ్చాను, అవి లేవే మందారపు చెట్లకి.
ఏంది మందారపు చెట్టుకొచ్చావు?
ఆ, మామిడి చెట్టు అయితే తీసుకుందామని ఫిక్స్ అయ్యాను.
టమాటాలా?
టమాటా చెట్టు
ఏ వచ్చాయి కూడా మా దానికి.
ఆ, ఎండిపోయింది అనుకుంటా.
చూపిద్దాం. పాములు ఉండవు కదా?
పాములు, పురుగులు ఉంటాయి.
లేవంట్లే ఆంటీ. లేవనిందంటే ఉండవు. ఇంకా టమాటాలు మాగా మాగాల?
మాగాలి ఇంకా. సీతాఫలం చెట్లు. ఇది అరటికాయ అంటారు అదే ఇక్కడ ఉంది ఇది ఇది కదా.
ఆంటీ ఇది ఏం రోడ్డు వస్తుంది? ఇది రోడ్డు ఏమొస్తుంది ఇది?
ఈ రోడ్డు ఏమొస్తుంది?
అంటే ఆటో నగరు వినాయకుడి గుడి అంటారు.
ఆటో నగర్ వినాయకుడి గుడి.
ముందర వినాయకుడి గుడి, ఆటో నగర్. రావాలంటే రావచ్చు. ఆటో నగర్ వినాయకుడి గుడికి ఆపోజిట్లో అయితే ఉంటుంది ఈ గార్డెన్ అయితే. చెట్లు అయితే బాగున్నాయి, చూసి అయితే తీసుకోవచ్చు. మేమైతే మెయిన్ ఇప్పుడే చెప్పింది ఏం చెట్లకు వచ్చాం మనం?
మందారం
మందారపు చెట్టు కోసం వచ్చింది మమ్మీ. రేపు వెళ్దామా మమ్మీ?
కదా.
మా రేపు వెళ్దామా ఇంకొక దానికి?
ఎక్కడికి? రేపు వెళ్దాం.
రేపు
రేపు వెళ్దాం, లేకపోతే టెన్ డేస్ తర్వాత ఇక్కడికే వద్దాం.
ఇక్కడికి చెట్లు అన్నీ వస్తాయంట. అదే మందారపు చెట్లు, రోజా చెట్లు అవన్నీ అయితే వస్తాయంట, మంచి మంచివి.
చామంతి చెట్లు కూడా చామంతి చెట్లు కూడా వస్తాయంట.
చామంతి చెట్లు కూడా వస్తాయి. అది కూడా కావాలా నీకు?
ఆ?
కావాలా?
చామంతి కూడా కావాలి. అసలు ఎన్ని చెట్లు తీసుకెళ్ళేవాళ్ళం మనం. నువ్వు లేవు అప్పుడు.
అదే చెప్తా ఉంటది, చాలా చెట్లు తీసుకునేదాన్ని ఇక్కడికి వచ్చి అని చెప్పి.
మా అమ్మకైతే
ఇది వచ్చి ఆటో నగర్ వినాయకుడి గుడి ఆపోజిట్. మీరు ఎవరైనా రావాలంటే వచ్చి విజిట్ చేయొచ్చు. సో చెట్లు కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి. మందారపు చెట్టు హండ్రెడ్ రూపీస్ అంట.
ఉంటాయే కానీ పూలు చూసి తీసుకోవాలి.
ముద్ద మందారం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. రోజా చెట్లన్నీ కూడా తక్కువ తక్కువగానే ఉన్నాయి. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Hi చెప్పు. ఏంటంట?
వాళ్ళు ఏం ఎంత ఇది?
ఎందుకు అలా వాసన చూసుకోవాలా దాన్ని?
రూమ్లో పెట్టుకున్నా రూమ్లో పెట్టుకున్నా ఇలాగనే వాసన వచ్చింది.
చెక్కలు వేసి కట్టేసి
ఓహో, పర్ఫ్యూమ్ లాగా.
మన తలకి కూడా నూనెల్లో కాగబెట్టుకొని
నూనె నూనెలో కూడా
రోజ్ మేరీ చెట్టు అంట ఇదైతే.
నూనెలో కాంచుకొని కూడా పెట్టుకుని తల స్మెల్ బాగా మంచిగా వచ్చేదానికి.
భలే వస్తుందా.
ఆ.